మా పెద్దమ్మ అంటే మా అమ్మ కంటే నాకు ఎక్కువ. ఆమెకు నలుగురు బిడ్డలైతే నేను ఐదో బిడ్డలాగా నన్ను ఆమె వాళ్ళ బిడ్డలతో సమానంగా చూసింది. ఆమెతో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి, చెప్పుకోలేని మెమరీస్ ఉన్నాయి. ఆమెకు ఆత్మశాంతి చేకూరాలని దేవుణ్ణి కోరుతూ నమస్కారం.
గీత, మా డాక్టర్ గీత.
హాస్పిటల్ గురించి.
ఇదెందుకు?
పెద్దమ్మ గురించి మీకేం తెలుసు చెప్పు.
అది చెప్తాను.
పెద్దమ్మకి హెల్త్ బాగాలేని కారణంగా మా దగ్గర స్విమ్స్లో జాయిన్ చేశాము. కాకపోతే పెద్దమ్మని చాలా కాపాడుకోవాలి, ఇంటి పెద్ద అనేసి అయితే చాలా ఆశపడ్డాము. కానీ అది నిరాశ ఎదురైంది, పెద్దమ్మని కోల్పోయాము. కానీ చిన్నప్పుడు మా గురించి కూడా అందరికీ తెలిసే ఉంటుంది. ఎన్నో కష్టాలు పడినా కానీ, ఎన్నో సందర్భాల్లో అమ్మ ఏడ్చిన రోజుల్లో కూడా మేమున్నాము, మీకేం కాదమ్మా వనజ, నేనున్నాను, బిడ్డల్ని మా బిడ్డలతో పాటు సమానంగా చూస్తాను అని అయితే పెద్దమ్మ చెప్పారు. చిన్న బిడ్డలాగా చివరి రోజుల్లోకి వెళ్ళి మా నుంచి కోల్పోయాము. చాలా నష్టం అయితే జరిగింది కుటుంబానికి. పెద్దమ్మ సపోర్ట్ వల్ల మేమైతే ఉన్నాము. ఇప్పటికీ నాన్నకి ఒక తల్లిలాగానే పెద్దమ్మ. పెద్దమ్మకి బాగాలేదు అంటే ప్రతి క్షణము ఫోన్ చేసి, అమ్మ పెద్దమ్మకి ఎలా ఉంది, ఎలా ఉంది అని అయితే నాన్న ఏడ్చారు. ఇప్పుడు కూడా నాన్న కూర్చున్న విధానం చూస్తే అర్థమవుతుంది. తల్లి తర్వాత తల్లిగా చూసుకున్నాడు. చాలా సందర్భాల్లో నాన్న పెద్దనాన్నను కూడా చూడలేకపోయారు. కుటుంబంలో అయితే పెద్ద దిక్కునైతే కోల్పోయాం. ఎన్నో సందర్భాల్లో అన్న వాళ్ళు కూడా మాకు సపోర్ట్గా నిలిచారు. చాలా ఎన్ని ధన్యవాదాలు చెప్పుకున్నా కూడా తీరనివి. ఇప్పుడు నాన్న మాతో ఉండడం కూడా మాకు అన్నవాళ్ళు పెట్టిన భిక్షే. ఎన్నో ఫంక్షన్స్లో కూడా నాన్న ఎందుకు మాకు దూరంగా ఉన్నారని అందరికీ తెలుసు. నాన్న వచ్చారమ్మా, మంగపతి బాగున్నాడా, ఇంటికి వస్తున్నాడా, ఈ క్వశ్చన్ అడిగేది. సరే, దేవుడు అమ్మ పూజల వల్ల మాకు మా నాన్నని ఇచ్చేలా అన్నలకు వరాన్ని ప్రసాదించాడు. కానీ పెద్దమ్మనైతే కోల్పోయామన్నది మాత్రం తీరని లోటు కుటుంబానికి. Thank you.
ఇంకెవరు మాట్లాడతారా? చిన్న స్వరూప రా.